మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ప్రచార కార్యక్రమం కౌతాల మండలంలో బీసీల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రాలయం ఉమ్మడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి, చూడి ఉలికయ్య, కొసగి ముత్తారెడ్డి, రమాకాంత్ రెడ్డి పలువురు పెద్దలు సమక్షంలో కౌతాలం తెలుగుదేశం పార్టీ నూతన కార్యాలయం ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీసీ తమ్ముళ్లు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేశారని పార్టీ పెద్దలు అన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు సురేష్ నాయుడు, సతీష్ నాయుడు, కురువ వీరేష్, ఎరిగేరి రామలింగ, జనసేన రామాంజీ, టీడీపీ కార్యకర్తలు, బీసీ తమ్ముళ్లు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తలకి, నాయకులకి నా చిన్న విన్నపం. మా అన్న, మా నాన్న పోరాడిన పోరాటం అది నాకు దక్కడం, కొంతమంది మా అన్న రాలేదని అనుకుంటే అన్న ఆత్మ అయితే నేను పరమాత్మ, నేను పరమాత్మ అయితే అన్న ఆత్మ. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎవరో ఎవరో ఏం చెప్పినా నమ్మొద్దు. ఖచ్చితంగా ఒక కాడమానికి రెండు ఎద్దులు ఎట్లుంటాయో అలాగే ముందుకు పోతాం ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో. ఎలాంటి సందేహం పెట్టుకోవద్దండి. మన మంత్రాలయం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడంలో మనం పట్టు సాధించాల్సిన అవసరం చాలా ఉంది.
గారికి, అలాగే రామకృష్ణారెడ్డి అన్న గారికి, బసలరెడ్డి మా పెద్దకడబూరు మండల అధ్యక్షులు బసలరెడ్డి అన్న గారికి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు మన రామాంజనేయులు అన్న గారికి, కోసిగయ్య గారికి, పెద్దన్న గారికి, త్రిమూర్తి గారికి, సిద్ధప్ప గారికి, అలాగే పెద్దకడ రామవంత్ రెడ్డి అన్న గారికి, అలాగే మన ఒగురూరు సాధు ఒగురూరు రామరెడ్డి అన్న కుమారు గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా వేలాదిగా తరలించినటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలు ఎప్పుడు కూడా ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ సంక్షోభంలో ఉన్న సంక్షోభంలో ఉన్న ప్రతిసారి కాలరెత్తి చూపించిన ప్రతి ఒక్క కార్యకర్తకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. రెండు వేల నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ పార్టీ ఇబ్బందులో ఉన్నప్పుడు పార్టీ ప్రతిష్టను కాపాడింది ఎవరైనా ఉన్నారంటే ఒక్క తెలుగుదేశం పార్టీ కౌతాళం మండలాన్ని తెలియజేసుకుంటున్నాను. అన్నా చూడండి, మేము ఎక్కువ మాట్లాడడం, మా ప్రేమ ఇలాగే ఉంటది, మా అభిమానం ఇలాగే ఉంటది. మేము మారం, మేము పని చేసి చూపిస్తాం. మాట్లాడేది తక్కువ, చేసేది ఎక్కువ. రాబోయే రోజుల మెజార్టీ కూడా ఇలాగే ఉంటదన్నా. ఈ రోజు ఆత్మీయ సభలాగా లేదు, ఆత్మీయ సభ లేదు, విజయ రాఘవేంద్ర రెడ్డి విజయోత్సవ సభలాగా ఉందని తెలియజేసుకుంటున్నాను. కష్టపడి పనిచేద్దాం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక్కటే నేర్పించారు, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళన్న నినాదంతో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్దాం. చంద్రన్న స్ఫూర్తితో ప్రతి నాయకుడి దగ్గరికి వెళ్దాం, ప్రతి ప్రజలను కలుద్దాం, తెలుగుదేశం పార్టీ స్టాండ్ అని తెలియజేద్దాం. తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడింది నా స్వర్గీయ నందమూరి తారక రామారావు అయితే తెలుగువారి గౌరవాన్ని ముందుకు తీసుకెళ్తుంది నందమూరి మన నారా చంద్రబాబు నాయుడు మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. కాబట్టి రాబోయే నలభై ఏడు రోజుల్లో ప్రతి ఒక్క నాయకుడు కానీ కార్యకర్తలు కానీ కంకణం కట్టుకొని తెలుగుదేశం పార్టీ జెండాను ముందుకు తీసుకెళ్లే బాధ్యత మీ అందరిదని తెలియజేసుకుంటున్నాను. తీసుకెళ్దామా? తెలుగుదేశం పార్టీ జెండాను పైకెళ్దామా? అందరినీ గెలిపిద్దామా? అందరూ సంసిద్ధం సిద్ధం అంటున్నారు, మేము సంసిద్ధం అంటున్నాం. మీరు సిద్ధమైంది, మేము యుద్ధానికి రెడీ అంటున్నాం. ఖబర్దార్ వైసీపీ నాయకులుగా అందరికీ తెలియజేస్తున్నా, రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే అయ్యేది నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, అలాగే మంత్రాలయం గడ్డ మీద గెలిచేది కూడా రాఘవేంద్ర రెడ్డి అని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటి ఘన విజయం చేయాలి ఘన విజయం చేసేట మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. మనకి నారా చంద్రబాబు నాయుడు ఒక మంచి అవకాశం ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు వాళ్ళ బడుగు బలహీన వర్గాల పార్టీ. ఈ రోజు ఏ పార్టీ ఇవ్వనటువంటి సీట్లు మనకి ఇచ్చారు. ఈ రోజు కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా కురువ సోదరులు మన నాగరాజన్న గారికి, అలాగే వాల్మీకి జాతికి చెందినటువంటి రాఘవేంద్ర రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. ఆదంలో ఆదంలో పార్థ డాక్టర్ పార్థసారథి వాల్మీకి జాతికి చెందిన వారికి ఇచ్చారు. కాబట్టి తెలుగుదేశం పార్టీలో బడుగు బలహీన వర్గాలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ అందరం కంకణం కట్టుకొని కలిసికట్టుగా పనిచేసి రాబోయే రోజు రెండు వేల ఇరవై నాలుగు నారా చంద్రబాబు నాయుడు అనే పేరుగా ముఖ్యమంత్రిగా చేసేంత వరకు మనం విశ్రాంతి తీసుకోకుండా మీ అందరిని కోరుకుంటూ సెలవు.